السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalamu ala rasulihil kareem. Amma ba'd, a'udzu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. Ya ayyuhallazina amanu ati'ullaha wa ati'ur rasula wa la tubtilu a'malakum. Rabbi shrah li sadri wa yassir li amri wahlul 'uqdatam min lisani yafqahu qawli. Rabbi zidni ilma. Allahumma faqihna fid Deen. Amin ya rabbal alamin. Alhamdulillah. Today క్లాస్లో ఒక మంచి సబ్జెక్ట్ గురించి మనం తెలుసుకుందాం. మన యొక్క సత్కార్యాలను నాశనం చేసే పాపాల గురించి మనం తెలుసుకుందాం. అయితే మంచి పనులను పాడు చేసే పాపాల గురించి ఖురాన్ గ్రంథంలో సూర మొహమ్మద్లో ముప్పై మూడవ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలిపారనమాట. ఈ పాపాలు ఎలాంటివంటే ఏడు రకాలుగా ప్రభావం చూపుతాయి. అవి ఎలా అంటే అన్ని మంచి పనులు నాశనం చేసే పాపాలు ఉంటాయి. తర్వాత నిర్దిష్టమైన మంచి పనులను పాడు చేసి ఉంటాయి. ఆ తర్వాత పుణ్య ఫలాలను తగ్గించే పాపాలు ఉంటాయి. ఆ యొక్క పుణ్య ప్రయోజనాలు తొలగించే పాపాలు ఉంటాయి. ఒకరి పుణ్యాలను ఇతరులకు బదిలీ చేసేవి కూడా ఉంటాయి. కాబట్టి వాటి జ్ఞానం మనకు ఇన్షాల్లా చాలా ముఖ్యం. కాబట్టి టుడే క్లాస్లో ఇన్షాల్లా మనం గ్రహిద్దాం ఇన్షాల్లా. అయితే సూర మొహమ్మద్ ముప్పై మూడవ ఆయతును గ్రహించండి. ఓ విశ్వాసులారా, అల్లాహ్ యొక్క విధేయత పాటించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధేయత పాటించండి. మీ యొక్క సత్కార్యాలను మీరు నాశనం చేసుకోకండి. అయితే ఈ సత్కార్యాలను నాశనం చేసే పాపాల రకాలు ఒకటి, కొన్ని పాపాలుంటాయి, వాటి ద్వారా సర్వ సత్కార్యాలు నాశనమైపోతాయి. రెండవ కేటగిరీ, కొన్ని పాపాలు ఉంటాయి, అవి ఏ సత్కార్యాలలో కలుషితమవుతాయో ఆ సత్కార్యాలు నాశనమైపోతాయి. మూడవ కేటగిరీ, సత్కార్యం తర్వాత కొన్ని పాపాలుంటాయి, అవి జరిగితే ఆ సత్కార్యాలు నాశనమైపోతాయి.
నాలుగవ కేటగిరీ, కొన్ని పాపాల వల్ల కొన్ని రకాల సత్కార్యాలు చూడడానికి నెరవేరుతాయి, కానీ ఆ సత్కార్యాలు పాప పరిహారంగా పనికిరావు, లేదా పుణ్యాల రెట్టింపుకు కారణం కావు, లేదా అల్లాహ్ వద్ద మనకు ఏ సాన్నిధ్యం లభించాలో అది ప్రాప్తం అనేది కాదనమాట. ఆ తర్వాత ఐదోది, కొన్ని రకాల పాపాలు ఉంటాయి. ప్రళయ దినాన త్రాసులో పుణ్యాలకు సమానంగా అయిపోతే, సత్కార్యాలకు సమానంగా అయిపోతే ఆ సత్కార్యాలు నశించిపోతాయి అన్నమాట. ఏమవుతాయి? కొన్ని రకాల పాపాలు ప్రళయ దినాన త్రాసులో పుణ్యాలకు సమానంగా అయిపోతాయి. అప్పుడు ఏమవుతుంది? సత్కార్యాలకు సమానంగా అయిపోతాయి. అప్పుడు ఏమవుతాయి? ఆ సత్కార్యాలు నశించిపోతాయి. అయితే ఆరో ఆరవ కేటగిరీ, కొన్ని పాపాలు ఉంటాయి. సత్కార్యాల ద్వారా మనకు వచ్చేటటువంటి లాభాలు వాటిని నశింపచేస్తాయి. ఏ పాపాలైతే ఉంటాయో అవి సత్కార్యాల ద్వారా వచ్చే పుణ్యాలను మనకు నశింపచేస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఏడవ కేటగిరీ, చాలా శ్రద్ధగా వినండి. కొన్ని రకాల పాపాలు మనతో జరిగినందుకు ప్రళయ దినాన మన నుండి మనలోని పుణ్యాలు ఆ పాపాలకు కారణంగా తీసుకోవడం జరుగుతుంది, వేరే వారికి ఇవ్వడము జరుగుతుంది. ఈ విధంగా మనం సత్కార్యాల లాభం నుండి కోల్పోయి మన సత్కార్యాలు నాశనం అవుతున్నాయి. అయితే అవి ఏంటో మనం ఇన్షాల్లా తెలుసుకుందాం. మొదటిది షిర్క్ అన్నమాట. షిర్క్ దీని గురించి అల్లా తఆలా సూరత్ జుమర్లో చాలా స్పష్టంగా తెలియజేశాడనమాట. చాలా స్పష్టంగా తెలియజేశారనమాట. మీరు గ్రహించండి, సూరా జుమర్లో మీరు చదవండి, అర్థమైపోతుంది. అరవై ఐదు అరవై ఆరు ఐతులు మీరు చదవండి ఇన్షాల్లా. రెండవది కుఫ్ర్ అన్నమాట. రెండవది ఏంటి? కుఫ్ర్. షిర్క్ అంటే మనకు తెలుసు కదా, బహుదైవారాధన, అలాగే అల్లాతో పాటు సమాన కొలికి మన భాగస్వామి కల్పించడం, ఇవన్నీ షిర్క్ కిందకు వస్తాయన్నమాట. అయితే రెండోది కుఫ్ర్ అన్నమాట. ఇది ఒక మనిషి ఒక ముస్లింగా ఉండిన తర్వాత కూడా కుఫ్రులో పడిపోవడం అంటే సత్యాన్ని తిరస్కరించడం అన్నమాట. సత్య తిరస్కారానికి పాల్పడడం, ఇస్లాంను వదిలివేయడం, విడనాడడం అన్నమాట. ఇస్లాం నుండి బహిష్కరణకు కారణమయ్యే పాపానికి ఆయన ఒడిగట్టడం అన్నమాట. సూరతుల్ బక్రాలో ఆయత్ రెండు వందల పదిహేడు గ్రహించడం మీకు అర్థమైపోతుంది. ఇక మూడవది, ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త మహనీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎలా గౌరవించాలో అలా గౌరవించకపోవడం. దీని గురించి సూరత్ హుజరాత్లోని ఆయత్ నంబర్ రెండు చూడండి, గ్రహించండి, మీకు అర్థమైపోతుంది. అలాగే నాలుగవది, అల్లాహ్ అవతరింపచేసిన విషయాలను అసహించుకోవడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అన్నమాట. సూరా మొహమ్మద్ ఆయత్ నంబర్ ఎనిమిది నుంచి తొమ్మిది చదవండి, ఇన్షాల్లా మీకు చాలా అర్థవంతంగా మీకు అర్థమైపోతుంది అనమాట.
ఇక మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అని జ్యోతిష్యుల వద్దకు వెళ్ళి చేయి చూయించుకోవడం, తెలుసుకోవడం, వీటి ద్వారా కూడా చాలా నష్టం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన సహీ ముస్లిం హదీసు నెంబర్ రెండు వేల రెండు వందల ముప్పై చూడండి, మీకు అర్థమైపోతుంది. అలాగే రియాకారి, ప్రదర్శన బుద్ధి, <clears throat> చూపుగోల్తనం, అంటే లోకం నుంచి లో లోకంలోని ప్రజల నుంచి మనము లాభాన్ని ఆశించడం అన్నమాట అది. ఆ తర్వాత ఏడవది బిద్దత్ అన్నమాట. బిద్దత్కు పాల్పడడం, స్వయంగా బిద్దత్ను ఏదైనా లేని కొత్త పద్ధతిని ప్రజల్లో ప్రచారం చేయడం. ఓకేనా? వీటికి సంబంధించి కూడా మన యొక్క పుణ్యాలు అనేది మనం కోల్పోవడం అనేది జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఎనిమిదవది <clears throat> నమాజ్లను విడనాటడం. దీనికి సంబంధించి ప్రళయ దినాన్న విషయంలో ఏదైతే మనకు చాలా భయంకరమైన హెచ్చరిక ఇవ్వడం జరిగిందో ఇబ్నె మాజాలో కూడా ఉందన్నమాట. షేక్ అల్బానీ రహీముల్లా సహీహుల్ జామీలో ప్రస్తావించారు రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు. <clears throat> ప్రత్యేకంగా అసర్ నమాజ్ గురించి కూడా ఇక్కడ విడిచిపెట్టడం, సత్కార్యాలు మనం కోల్పోవడానికి, నాశనం అవ్వడానికి, మన యొక్క కార్యాలు విడిపోవడానికి, మన నుంచి పుణ్యకార్యాలు నాశనం అవ్వడానికి కూడా కారణమవుతుంది అనమాట అది. ఆ తర్వాత తల్లిదండ్రుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, అవిధేయత అవిధేయతగా మనం ఉండడం, విధేయత చూపించలేకపోవడం అనమాట. ఆ తర్వాత ఎవరి పట్ల అయినా ఏదైనా మేలు చేసి అతని మనసును, అంటే ఒకరు మనం మేలు చేస్తాం, ఆ మేలు చేసి ఎత్తి పొడుస్తూ ఉంటాం అనమాట. వాళ్ళ యొక్క మనసును మనం గాయపరుస్తూ ఉంటాం. నేను చేయడం వల్ల నువ్వు ఇంత పెద్దవాడయ్యావు, ఈ స్థాయిలో ఉన్నావు, ఇంత నీ కష్టం నేను తీర్చాను అని చెప్పేసి ఈ మాటలతోటి నొప్పించడం అనమాట. అలాంటివి కూడా మనం చేయకూడదు, గ్రహించండి. తర్వాత అల్లా యొక్క భయం లేకుండా ఒంటరితనాల్లో ఉండి పాపాలపై పాపాలు చేస్తూ పోవడం అనమాట. వారి యొక్క సత్కార్యాలు పర్వతాలకు సమానంగా ఉన్నా సరే అల్లాహ్ తలా బూడిద మాదిరిగా చేసేస్తాడని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నారు అనమాట. ఆ తర్వాత ఎవరైతే మత్తుకు బానిస అయిపోతారో, అల్లాహు అక్బర్, హెచ్చరిక కూడా ఉంది. ఎవరైతే తాగుబోతులుగా మత్తుకు బానిస అయిపోతారో వాళ్ళ గురించి కూడా ఇక్కడ పుణ్యాలు అనేవి రద్దయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఎవరైతే అల్లాహ్ నిన్ను క్షమించాడు అన్నటువంటి నిర్ణయాలు ఏదైతే అల్లాహ్ చేయవలసిందో అవి తన చేతిలోకి తీసుకుంటాడో, అంటే మనకు ఎవరైనా సరే జులుంకు గురైన వాళ్ళు ఉంటారు, జులుం గురైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు తొందరపడి అల్లాహ్ కూడా నిన్ను క్షమించడు పో, అల్లాహ్ కూడా నిన్ను క్షమించడు పో అని చెప్పేసి తొందరపడి వాళ్ళు మాట అనేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి మాట కూడా మనం అనకూడదు. అది అల్లాహ్ యొక్క శాసనం, అది అల్లాహ్ యొక్క ఇష్టం. అది మన ఇష్టం, ఆ అల్లాహ్ యొక్క ఇష్టాన్ని మన చేతిలో మనం తీసుకోకూడదు అనమాట. దానివల్ల కూడా మన యొక్క పుణ్యాన్ని మనం కోల్పోతాం అనమాట. తర్వాత విశ్వాసుని అంటే ఇప్పుడు విశ్వాసుల్లోనే ఎన్నో పగళ్ళు ప్రతీకారాలు ఉంటూ ఉంటాయి. ఒకరినొకరు చంపుకోవడాలు చావడాలు ఉంటూ ఉంటాయి. అలా ఒకరిని మనం చంపే ఉద్దేశంతో మనం ఎంత ఇబాదతులు చేసినా, ఒకరు నాశనం అయిపోవాలని చెప్పేసి మనసులో సంకల్పించుకొని మనం ఎంత పవిత్రంగా ఆరాధనలు చేసినా అవి ఫర్జులైనా సరే, నఫిల్ నమాజులైనా సరే, ఏవైనా సరే స్వీకరించబడవు, గుర్తుంచుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి. ఏంటండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి, అలా ఉండాలి. కానీ ఒక ఒకరు నాశనం అయిపోవాలి, నేను లాభం పొందాలి, వాడు అలా అయిపోవాలి, వాడు ఇలా అయిపోవాలి అని చెప్పేసి ఒకళ్ళ ఒక కీడు కోరుకోవడం, ఒకరిని మనం చంపాలని చెప్పేసి ఒక నిర్ణయానికి ఒక ఇదిగా మనం ఒక స్థాయిలో రగిలిపోవడం, ఇవన్నీ కూడా పుణ్యాన్ని మనం కోల్పోవడానికి దోహదపడతాయన్నమాట. కాబట్టి ఇటువంటి యొక్క ఆచరణలకు మనం దూరంగా ఉండాలి. తర్వాత ఎవరైతే అక్రమ సంపాదన సంపాదిస్తున్నారో, ధర్మ సంపాదన వదులుకొని హరాం పద్ధతిని అవలంబిస్తున్నారు, సంపాదించడంలో వారి గురించి చాలా హదీసులు ఉన్నాయన్నమాట. ఎవరైతే హలాల్ సంపాదన కాకుండా అక్రమ సంపాదన సంపాదిస్తున్నారో వాళ్ళ గురించి చాలా హదీసులు ఉన్నాయన్నమాట. వాళ్ళ పుణ్యాలు కూడా పోవడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత అల్లాహ్ యొక్క దాసులపై అన్యాయాలు చేయడం, అన్యాయంగా వారిని తిట్టడం, వారి యొక్క హక్కును కాజేయడం, వారిపై అపనిందలు వేయడం, వారిపై కొట్టడం, ఇలాంటి పాపాల వల్ల ప్రళయ దినాన మన పుణ్యాలు వారికి ఇవ్వబడతాయన్నమాట. ఎవరైతే జులుం చేశారో ఆ జులుం చేసిన వ్యక్తి జులుం కాబడ్డ వ్యక్తికి ఇవ్వబడతాయన్నమాట పుణ్యాలు. అది విషయం. కాబట్టి ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల పాపాలకు దూరంగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఏ పాపమైనా కానీ మన యొక్క ఏ పుణ్యానైనా కానీ భస్మం చేయవచ్చు. కాబట్టి మనం ప్రతి పాపం నుండి మనం దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ మన అందరినీ అన్ని రకాల పాపాల నుండి దూరం చేయుగాక, ఆమీన్. అలాగే అల్లాహ్ యొక్క రక్షణలో మనం ఉండుగాక, ఆమీన్. సో అల్లాహ్ యొక్క వరాలతో సౌభాగ్యాలతో మన జీవితం ఎల్లప్పుడూ కూడా వర్షించుగాక, ఆమీన్. యా రబ్బల్ ఆలమీన్. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మది వా అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వా అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మది వా అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వా అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానక అల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.